పుల్లల చెరువు మండలంలో కోతుల సమస్య రోజురోజుకు తీవ్రతరం అవుతుంది. మండల కేంద్రంలో గుంపులు గుంపులుగా తిరుగుతున్న కోతులు ప్రజలపై దాడులు నిర్వహించుతూ భయాందోళనకు గురి చేస్తున్నాయి. వీధుల ద్వారా పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు ప్రతి ఉదయం సాయంత్రం కోతుల దాడిలో భయభ్రాంతులకు లోనవుతున్నారు. విద్యార్థులు భయంతో పాఠశాల నుంచి ఇంటికి తిరిగి వస్తున్నారు. ఇప్పటికే కొందరు విద్యార్థులు గాయపడ్డారు. అలాగే కిరాణా షాప్, ఇంటి అవసరాల సరుకులను కోతులు ఎత్తుకెళ్లడం, చిందరవేసి నష్టానికి గురి చేస్తున్నాయి. పెద్దలు, చిన్నపిల్లలు ఏ తేడా లేకుండా దాడి చేయబడుతున్నారు. స్థానికులు, తల్లిదండ్రులు పిల్లలను ఒంటరిగా బయటకు పంపలేక భయపడుతున్నారు. తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. కోతులను పట్టి అడవి ప్రాంతాలకు తరలించడం, ప్రజల భద్రతకు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు.